హాయ్ అండి, పచ్చి రొయ్యలు ఎగ్స్ కర్రీ ఎలా వండాలో ఈరోజు చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఫోర్ టీ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. నెక్స్ట్ పెద్ద సైజు ఆనియన్స్ రెండు, నాలుగు పచ్చిమిర్చి తీసుకుని సన్నగా చాప్ చేసుకుని ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. గరిటతో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ రాళ్ళుప్పు ఉంటుంది కదా, అది తీసుకుని రుచికి సరిపడా రాళ్ళుప్పు తీసుకుని గరిటతో కలపాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. తీసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. నెక్స్ట్ మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయ్యాక ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్నటువంటి పచ్చి రొయ్యలు హాఫ్ కేజీ తీసుకొని కర్రీలో వేయాలి. వేసి మంచిగా గరిటతో కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. రొయ్యల్లో వాటర్ అనేవి ఊరుతాయి. ఆ వాటర్ అన్నీ ఇంకిపోయాక ఆ వాటర్ అన్నీ ఇంకిపోవాలి. నెక్స్ట్ టూ టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం అనేది వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక మూత పెట్టుకుని కొంతసేపు మగ్గించాలి. కారం వాసన పోయాక ఇందులోకి సరిపడా వాటర్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ one and half glass water తీసుకున్నాను. ఒకసారి గరిటతో కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈలోపు పక్కన ఫోర్ ఎగ్స్ తీసుకుని బాయిల్ చేసుకుని పీల్ చేసి ఎగ్స్ అనేవి కర్రీలో వేయాలి. ఘాట్లు పెట్టుకోవాలి ఎగ్స్కి. మూత పెట్టుకొని కొంతసేపు కర్రీ ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎగ్స్ అనేవి అన్ని సైడ్స్ మంచిగా కర్రీ పట్టేలాగా అన్ని సైడ్స్ తిప్పుకుంటా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. గరం మసాలా ఒక one and half teaspoon వేయాలి. వేసి కలుపుకోవాలి.
సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా తీసుకుని కర్రీలో పైన అలా వేసుకోవాలి. వేసుకుని గరిటతో మంచిగా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ అనేది కుక్ అవనివ్వాలి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కుక్ అయ్యాక సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే eggs and prawns curry ready అయిపోతుంది. Thank you for watching. Please subscribe Sravana Bhargavi Sonti.